మీ జీవితాలకు అనువదించుకోండి.
సరే సోదరా, మరి కథను మొదలు పెట్టరాదు.
అవును సోదరా, చెల్లి బాగా ఉత్సాహంగా ఉంది. తన ఉత్సాహం చూస్తుంటే నాకు కూడా ఎప్పుడెప్పుడా కథ వినాలి అనిపిస్తుంది.
మీ మాటల మూతలకేమి కానీ మనం కథలోకి వెళ్దాం మరి. ఇది పేద ఇంటిలో పుట్టి పెరిగిన చక్కనయ్య కదరా,
తందాన తాన
చదువు సంధ్యలో పేరు పొందిన మహామనిషి కదరా,
తందాన తాన
ఓటమిని ఎదిరించి పోరాడు ఒక సామాన్యుడి కదరా,
తందాన తాన
పది మందినికి చేతులనిచ్చే చల్లనయ్య కదరా.
తందాన తాన తందాన తాన తందనాన తందాన దేవనందనాన.
తరిగిట జంతరిత.
ఇంతకీ ఎవరా చక్కనయ్యా? ఏంటా కదా సోదరా?
అయ్యల్లారా అమ్మల్లారా, శ్రీలు విరసిన భారత సీమలో రజనాలు పండే రతనాల సీమ మన తెలంగాణ. ఆ తెలంగాణ నాట ప్రతాప్ సింగారం అనే పల్లెటూరు. ఆ పల్లెటూరులో బ్రహ్మచారి నాగమణులకు కలిగిన రెండవ సంతానమే మన రాముడు.
మన అతిథులంతా కూడా ఒకసారి స్క్రీన్ వైపు చూడాలండి.
డబ్బుకి విలువలేని ఆ కాలంలో ఆస్తియే సంతానం అనుకొని మరో ఇద్దరు ఆడకూతులకు జన్మనిచ్చాడు.
స్క్రీన్ వైపు చూస్తే మీకు అర్థమవుతుందండి. స్క్రీన్ వైపు చూడాలండి.
అంటే మొత్తం నలుగురా సోదరా? మరి తన సంతానం గురించి ఆ తండ్రి మాటల్లో చెప్పు సోదరా.
మీరు చెప్తున్న మీరు మీరు వింటున్న గొప్ప రైట్ సైడ్ చూడాలండి.
మంచి ప్రశ్న అడిగావు చెల్లి, అక్కడికే వస్తున్నా.
రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ screen మీద చూడండి ప్లీజ్.
తాను చెప్పిన ఒకే ఒక మాట, తన కొడుకు తన తండ్రి లాంటి వాడని.
భలా సోదరా భలా.
ఉన్నత వ్యక్తిత్వాలు ఎక్కడి నుండో పుట్టవురా చెల్లి, మన పేద కుటుంబాల నుండే వస్తాయి.
నీ మాటలకు నేను సై అంటాను సోదరా. అవును సోదరా, నేను మర్చిపోయాను, వేసవి కాలం సెలవులు వస్తున్నాయి కదా, మనం మన అమ్మమ్మ వారింటికి వెళ్దామా?
నీకు అంత తొందరే చెల్లి, ముందు నీ మార్కులు రాని, నీకు భరతం పూజ జరిగాక అప్పుడు వెళ్దాం.
ఆ పండ్రా మీ అల్లరి. ఈ కథలో కూడా మన రాముకు వాళ్ళ నాయనమ్మ గారి ఇల్లంటే ఇష్టం. వాళ్ళ నాయనమ్మ ఇచ్చే ఐదు పైసలతో పిప్పిరిమంటులు కొనుక్కొని ఒకటి వాళ్ళ నాయనమ్మ నోట్లో పెడుతూ తన ఆనందాన్ని వాళ్ళ నాయనమ్మ చెప్పే ఎన్నో ముచ్చట్లను వినేవాడు.
అవును సోదరా, ఈ కాలంలో ఆ ముచ్చట్లు అనుభవాలు మనకు తెలియక మనమిలా ఉన్నామా మరి?
మనకు చెప్పేవాళ్ళు ఇప్పుడు ఎవరు చెల్లి? ఇంతకీ ఆ సంతానం మధురానుభూతులు చెప్పనే లేదు సోదరా.
అక్కడికే వస్తున్నా తమ్ముడు చెల్లి, ఒక పాట ద్వారా వాళ్ళ ఆప్యాయతను మీకు వినిపిస్తాను. తోడబుట్టానమ్మా నీకు సోదరునిగా, తోడు ఉంటానమ్మా మీ నవ్వుగా, అమ్మనవుతానమ్మా అమ్మలోని సగమై నేనుండగా నానాను కానప్ప భయమైన వేళల్లో బలమవుతా, మీకు నీడైతా సోదరునిగా, మీకు నీడైతా సోదరునిగా.
సోదరా, నీ పాటకు మా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. రక్త సంబంధం ఎంత గొప్పదో కదా. ఇంతకీ రాము విద్యాభ్యాసం ఎలా గడిచింది సోదరా?
ఆ అక్కడికే వస్తున్నా. అప్పుడప్పుడే ఇంగ్లీష్ మీడియం ప్రారంభమవుతున్న రోజులవి. మన రాము ఒకటి నుండి ఐదవ తరగతి వరకు వారాసిగూడ తెలుగు మీడియంలో చదివి ఒకసారి తన తండ్రితో,
కష్టంగా ఉందన్నాడా?
ఆ అందరు నీలా దద్దమ్మలుగా ఉంటారా చెల్లి?
ఆగండ్రా మీరు. రాము తన తండ్రితో, నాన్న, నాకు ఇంగ్లీష్ మీడియంలో చదవాలని ఉంది, నన్ను బడి మార్చండి అని అడిగాడు.
అమ్మో, ఇంగ్లీష్ మీడియమా? ఖరీదైనా చదువు కదా సోదరా.
మరి ఒప్పుకున్నాడా రాము తండ్రి సోదరా?
ఆ తండ్రి తన కష్టాన్ని ఇష్టంగా చేసుకుని తన కొడుకును ఇంగ్లీష్ మీడియం హైదరాబాద్ మహారాజా పబ్లిక్ స్కూల్లో చేర్పించాడు.
మరి రాము బాగా చదివాడా సోదరా?
చదువులు బాగా చదవరా సై, ఆటలు బాగా ఆడరా సై, ఏమి చదివినా ఏమి ఆడినా తిరుగులేదు తనకు.
సై సై ఆహా తిరుగులేదు తనకు. తందానా తాని తందనానా తందానా దేవనందనానా.
తరిగిన తరిత.
అంటే రాము బాగా చదివాడనమాట.
అవును సోదర, బాగా చదవటమే కాదు, మంచి మెరిట్ ర్యాంకులు కూడా సాధించాడు.
భలా భలా సోదరా. మరి రాము భవిష్యత్తులో ఏం కావాలని కలగన్నాడు సోదరా?
సమాజంలో జరుగుతున్న అన్యాయాలకు న్యాయం కావాలంటే తాను ఒక లాయర్ కావాలని ఆశపడ్డాడు.
మరి తన చదువు ఎలా గడిచింది సోదరా?
బాగానే గడిచింది సోదర. కాకపోతే తన గమనంలో సమాజానికి ఒక లాయర్ కంటే మంచి ఆదర్శవంతమైన ఆచార్యుడు అవసరం ఉందని గమనించాడు.
అవునా సోదరా? మరి మన రాముడి అభిప్రాయంలో ఆచార్యుడంటే ఎలా ఉండాలి సోదరా?
మంచి ప్రశ్న అడిగావు చెల్లి. ఒక విషయాన్ని తెలిసింది మాత్రమే చెప్పేవాడు ఉపాధ్యాయుడు. అయితే ఆ విషయాన్ని గురించి క్షుణ్ణంగా పరీక్షించి తెలుసుకొని చెప్పేవాడే ఆచార్యుడు.
అవును మరి, గొప్ప మనుషులకు గొప్ప ఆలోచనలే వస్తాయి సోదరా. మరి గురువుల గొప్పతనాన్ని గురించి కూడా చెప్పరాదు సోదరా?
చదువు నేర్పే గురువులకు మా హృదయపూర్వక వందనం.
వందనం అభివందనం, వందనం అభివందనం,
చదువు నేర్పే గురువులకు మా హృదయపూర్వక వందనం.
వందనం అభివందనం, వందనం అభివందనం,
జ్ఞానదాతల చరణ ధూళికి వందనం.
వందనం అభివందనం, వందనం అభివందనం,
శాంతమూర్తుల స్వచ్ఛ కీర్తులకు వందనం.
వందనం అభివందనం, వందనం అభివందనం. చదువు నేర్పే గురువులకు మా హృదయపూర్వక వందనం. వందనం అభివందనం, వందనం అభివందనం. జ్ఞానదాతల చరణ ధూళికి వందనం, వందనం అభివందనం, వందనం అభివందనం.
అయితే మన రాముడు చివరికి ఆచార్యుడు అయ్యాడా సోదరా?
అవును చెల్లి, తన మొదటి ఉద్యోగం గౌరెల్లి మమతా పాఠశాల నందు ఉపాధ్యాయుడిగా, ఆ తరువాత మెగాసిటీ పాఠశాల నందు ఇన్ఛార్జిగా, తరువాత
సగం అంకం గడిచినట్లుగా ఉంది. మరి తన పరిపూర్ణ వివాహ జీవితం గురించి కూడా చెప్పరాదు సోదరా?
అవును తమ్ముడు, నువ్వు అన్నది నిజం. పరిపూర్ణమైన జీవితం వివాహంతోనే కలుగుతుంది.
మరి మన రాముడికి సీత లాంటి సాధ్యమని దొరికిందా సోదరా?
మంచి వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది.
నువ్వు అన్నది నిజం చెల్లి. ఇరవై ఏళ్ళు నిండిన ఒక పరిపూర్ణమైన మగువ తన ఇంటిని లతలాగా అల్లుకున్నది.
మరి తన గురించి కూడా చెప్పరాదు సోదరా?
అపరంజి బొమ్మేనురా, తాను అందాల అలివేలిరా.
అపరంజి బొమ్మేనురా, తాను అందాల అలివేలిరా.
అనురాగ వల్లేనురా, తాను బంధాల సుమమేనురా.
అనురాగ వల్లేనురా, తాను బంధాల సుమేనురా.
అమ్మగాలిగా చెల్లిగా తల్లిగా, అమ్మగాలిగా చెల్లిగా తల్లిగా తనతోనే పరిపూర్ణమయ్యున్నది. తన ఇంటికే బ్రతుకైనది, తన ఇంటికే బ్రతుకైనది.
బాగా చెప్పావు సోదరా.
ఇంతకీ ఆ సాధ్వి పేరేమిటి సోదరా?
నీకు ఇంకా అర్థం కాలేదా చెల్లి? తన పేరు శ్రీలత.
ఓహో,
అంతా బాగానే ఉంది, కానీ ఒక ఇల్లాలి జీవితం పరిపూర్ణమయ్యేది పిల్లలతో కదా.
మరి ఆ దంపతులకు ఎంతమంది సంతానం సోదరా?
వారికి ఇద్దరు సంతానం. పాప పేరు నక్షత్ర, బాబు పేరు తనిష్.
వీటి పేర్ల అర్థమేమిటి సోదరా?
నక్షత్ర అనగా స్వయంగా తన ఉనికిని చాటుకునేది. తనిష్ అనగా ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలవాడని అర్థం.
అంతే మరి, వాళ్ళ ఆలోచనల నుండి పుట్టిన పిల్లల వ్యక్తిత్వాలు కూడా అలానే ఉండాలని వాళ్ళ ఆకాంక్ష.
బాగా చెప్పావు సోదరా.
ఇంతకీ మన ఆచార్యులు ఉన్న చోటనే ఆగిపోయారా?
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ ఏ విధంగా తిరుగుతుందో అలాగే మన ఆచార్యులు కూడా తానే స్వతహాగా ఒక విద్యా సంస్థను రెండు వేల పదకొండులో ఆర్యభట్ట పేరుతో మేడిపల్లి పిఎస్ ఎదురుగా స్థాపించి మన శ్రీ చైతన్య మేడిపల్లితో అంచెలంచెలుగా ఎదిగాడు.
అవునా సోదరా? అయితే మరి మన రాముడి దృష్టిలో ఎదగడం అంటే ఏమిటి సోదరా?
మన ఆచార్యుని అభిప్రాయంలో ఎదగడం అంటే తన ఎదుగుదలే కాదు, సమాజ ఎదుగుదల కూడా.
మరి దానికోసం మన ఆచార్యులు ఏమి చేశారు సోదరా?
అక్కడికే వస్తున్నా చెల్లి. తన విద్యార్థులకు విద్యను ఇవ్వడమే కాదు, మంచి బ్రతుకును కూడా ఇచ్చాడు. మన ఆచార్యులు పూర్వపు విద్యార్థులు ఇప్పుడు ఒకరు న్యాయవాదిగాను, ఇంకొకరు డాక్టర్ గాను, మరో కొందరు తన దగ్గర ఉపాధ్యాయులుగా మంచి స్థాయిలో ఉన్నారు.
సోదరా, ఈ పాత్ర గురించి కూడా చెప్పరాదు?
వేల అక్షరాలు, కోటి పుస్తకాలు, చెప్పలేని ప్రేమ అమ్మే కదా. అంతం లేని సొంతం, అంతం లేని బంధం, స్వార్థం లేని రూపం అమ్మే కదా. ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండా తప్పని చెట్టే అమ్మే కదా. వచ్చిన కోవిడ్ కూడా ఎదిరించి పర్వతాపూర్, నారపల్లి, బోడుప్పల్ శ్రీ చైతన్య సంస్థలు వెలిశాయి.
మరి అన్ని విద్యా సంస్థల అభివృద్ధి ఎలా జరిగిందో చెప్పరాదు సోదరా?
పడిపోయిన చోటే పైకెదగడమెట్లని పదను పెట్టెనతను, వేలు పట్టి నడిపించెను అమ్మ మేడిపల్లి తనని. చేయూతనిచ్చుటకు ఊతనిచ్చుట పర్వతాపురము, తన అనుభవాలతో నిర్మించెను మరి నారపల్లి బడిని. కొత్త ఆశలతో చిగురించెను మన బోడుప్పల్ సంస్థ.
ఈరోజు చాలా మంచి ప్రేరణ కథ చెప్పావు సోదరా. కథ మొత్తం విన్నాక ఆ ఆచార్యులను ఒక్కసారి చూడాలనిపిస్తుంది సోదరా.
అవును సోదరా, నాకు కూడా చూడాలి అనిపిస్తుంది.
అదిగో సోదరులారా, అతడే మన శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ సంస్థ ప్రధాన దర్శకుడు ఆచార్యుడు రమేష్ బాబు గారు. తన ఘన విజయానికి తనే సాటి, మరెవరో కాదు.
నీ ఘన విజయానికి నీవే సాటి, మరెవరో కాదయ్యా, రాదులే ఏ విజయం.
జయ జయ ధ్వనులు పేరే.